నువ్వు చెప్పగలవా? మాట్లాడగలవా?
ఎవరు మన అమ్మాయి కాదు. అంతా ఒక దగ్గర చేసేసి సరిపోతుంది. మీరు ఎలా ఎలా అనాలి, మీరు ఉంటే అది ఆవు పేడేనమ్మా, ఏం కాదు.
స్నానం చేసే ముందు సేవా కార్యక్రమం చేసి నది స్నానం చేయడం. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఈరోజు. Feeling very very happy.
అందరూ వరలక్ష్మి వ్రతం
ఇంత పొడుగుంటే ఇంత చిన్న చీపురుతో నొంగలేము. Thank you so much నాకు పెద్ద జాడ ఇచ్చినందుకు. అమ్మ ఇదే ఇంత పెద్దగా ఉంది.
పొడుగున్నావు అంత.
ఇదైతే ఇట్లా వచ్చేస్తుంది మంచిగా చూడండి, ఇట్లా చేసేయాలి, ఒక్కసారికి మొత్తం వచ్చేస్తుంది. గోదావరి
మేము ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మేము వరలక్ష్మి వ్రతం అయితే అందరూ పూజ చేసుకుంటున్నారు.
శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతము
మేము ఇక్కడ
చూసారా? ఎంతైనా సరే మనుషులు చేసే గలీజు మనుషులతో శుభ్రం చేయాలి, ఇట్లా పెట్టొద్దు. అక్కడ చూపెట్టే ఎంత నీట్గా ఉందో ఊరిస్తే వచ్చినప్పుడు ఎట్లుంది. ఎవరైనా సరే గోదావరి స్నానంకి వస్తారు, నీట్గా ఉంటే ఇంకెంత పుణ్యం ఉంటుంది. సో మన నదులు కలుషితం చేయొద్దు, ప్రకృతిని కలుషితం చేయొద్దు అని Jeevanadi Foundation ఎప్పుడూ చేపట్టే కార్యక్రమంలో మేము గుడులు గోపురాలు అన్నీ నదులు క్లీనింగ్లో భాగంగా ఈరోజు రాజమండ్రి రావడం జరిగింది.
ఎట్లేద్దామా అక్కడే నదులు
సో చాలా చాలా సంతోషం. శ్రావణ శుక్రవారం రోజు శివయ్య సన్నిధిలో గోదావరి తల్లికి సేవ. జై శ్రీరామ్, ఓం నమః శివాయ.
దగ్గర
సో భూదేవికి చేసే సేవ ఎక్కడికి పోదు, సేవ చేయడం తప్పు కాదు, అదేమి సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
సిగ్గుపడాల్సిన అవసరం లేదు.
సో మనం చేసే ఇదంతా మనమే క్లీన్ చేస్తేనే మంచిగా ఉంటుంది. ఎప్పటికైనా అవేర్నెస్ రావాలి, మమ్మల్ని చూసి నలుగురు నేర్చుకోవాలని చెప్పే తప్ప.
మళ్ళీ ఒకసారి తీయమ్మ, తుడిసింది చూపించు. ఇప్పుడు శుభ్రమైన తర్వాత
ఎంత నీట్గా రావాలంటే ఎట్లా
ఇలా
ఫోటో కొట్టు నీ దగ్గర లేదా కెమెరా? సో నైట్ బయలుదేరి వచ్చామన్నమాట గోదావరి సన్నిధిలో కొవ్వూరు.
కొవ్వూరు ఘాటు
మనము Jeevanadi Foundation ఎప్పుడు చేపట్టే సేవా కార్యక్రమం భాగంగా మహిళా సేన, వారధి సేన సేవా ఫౌండేషన్లో జీవనది అలయన్స్తోనే ఇంటి దుర్గక్క ఆధ్వర్యంలో మేము ఈరోజు ఈ నది శుభ్రం కార్యక్రమం పెట్టుకున్నాం. చూసారు కదా, క్లీనింగ్కి ముందు ఎట్లుండే, క్లీన్ చేసి ఎంత నీట్గా ఉందో. సో ప్రతి ఒక్కరు అవేర్నెస్ తెచ్చుకోవాలి. మనం చేసే పడేసే చెత్తతోనే మనమే గలీజ్ చేస్తున్నాం. భూమాతకి ఎంత నీట్గా పెడితే అంత ఎన్విరాన్మెంట్ మంచిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మమ్మల్ని చూసి అవేర్నెస్ తెలుసుకోవాలని కోరుకుంటూ భరత్ మాతాకి జై. Thank you. యువ లక్ష్మి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కొవ్వూరు ఘాట్ దగ్గర ఉన్నాము. మేము రాత్రి బయలుదేరి వచ్చాము ఈరోజు దుర్గేష్ గారిని కలవడానికి. అలాగే ఇక్కడ శ్రావణ శుక్రవారం అక్క స్నానం చేద్దాం, మనం ఘాటు శుభ్రం చేద్దాం అన్నారు సిస్టర్స్. వచ్చి ఇక్కడ ఇదంతా శుభ్రం చేసాము. అలాగే మేము అవేర్నెస్ చెప్తూనే ఉన్నామండి, ఎప్పుడు మార్పు రావట్లేదు. ఇప్పుడు చూసారు కదా, అంత చెత్త తీస్తే ఎంత నీట్గా ఉందో. అలాగే ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్లు తేవద్దు నదుల దగ్గరికి, గుళ్ళలో కూడా పట్టుకెళ్ళొద్దని మేము అవేర్నెస్ ఇస్తున్నాము. విని కొంచెం మా అందరూ అవేర్నెస్ తెచ్చుకుంటే అందరికీ సమాజం బాగుపడుతుంది. మనం అందరం ఈ ప్లాస్టిక్ కూరల నుంచి బయటపడతాము. ప్లాస్టిక్ని నిషేధిద్దాం.
నమస్తే అందరికీ. ఈరోజు కొవ్వూరు దగ్గర శివయ్య సన్నిధిలో గంగానది ఒడ్డున, గోదావరి నది ఒడ్డున స్వచ్ఛ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది.
చూపించండి, గోదావరి చూపించండి.
Jeevanadi Foundation తరఫున అండ్ మహిళా సేన అండ్ వారధి ఫౌండేషన్ తరఫున ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ నదిని శుభ్రం చేయాలి, నది చుట్టుపక్కల ఉన్న చెత్తని అంతా శుభ్రం చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనం పవిత్రంగా ఉండాలని చెప్పి ఎంతో దూరం నుంచి దైవ సన్నిధికి వస్తాము. ఆ దేవుడి పరిసరాలను కూడా పవిత్రంగా ఉంచాలని కోరుకుంటున్నాము. మా వంతుగా చిన్న సహాయమే కావచ్చు, ఉడతాస్ భక్తిగా మేము చేయగలిగినంత వరకు మేము శుభ్రత పాటిస్తున్నాము. మీరు కూడా దయచేసి మీరు వచ్చిన దగ్గర ప్లాస్టిక్ వాడకుండా మీరు వాడేసిన షాంపూస్ కానీ సబ్బులు కానీ పక్కన కుండీల్లో పడేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
వాడొద్దు అసలు.
కలుషితం చేయకండి, మనం శుభ్రంగా ఉంటాము, దేవుడి సన్నిధి శుభ్రంగా ఉంచుదాము. Thank you.
ఈ పని కార్యక్రమం చేపట్టడంలో నామాషి ఏం లేదు. ప్రతి ఒక్కరు కొంచెమైనా అవేర్నెస్ కోసమైనా ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
వెళ్ళిన కాడ గుళ్ళ దగ్గర, నదుల దగ్గర చెప్పు.
గుడుల దగ్గర, నదుల దగ్గర, ఎందుకంటే చీపురు పట్టినంత మాత్రం సిగ్గు కాదు, తప్పు కాదు. భూదేవికి ఎంత చేస్తే మనకు అంత పుణ్యము. దేవుడి దగ్గరకు వచ్చేది భక్తి కోసం, పుణ్యం కోసమే. ఆ భక్తి కంటే ఇలా నీట్గా పెట్టే భక్తి ఇంకా పుణ్యం, చాలా పుణ్యము.
దగ్గరికి.
ఇప్పటి నుంచి మనం చేసుకుంటే ఎప్పటికో అది శుభ్రం అవుతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మనం అవేర్నెస్ తెచ్చుకున్నాము. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తెచ్చే విధంగా మనం కూడా సపోర్ట్గా అండ్ ఇట్లా నదుల కోసము, గుడుల కోసం ప్రత్యేకంగా కార్యక్రమాలు చేసే ఏవి లేవు సేవా కార్యక్రమాలు. Jeevanadi Foundation చేసే ఈ మంచి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొని ప్రతి ఒక్క ఎన్జిఓస్ అయినా సరే సేవా కార్యక్రమం చేసే వాళ్ళు వాళ్ళ వంతుగా సాయం చేసి మనం ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క గుడి, నది శుభ్రంగా పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.